పెదవేగి మండలంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో రాష్ట్ర స్థాయి సాఫ్ట్ బాల్ పోటీలు రెండవ రోజు రసవత్తరంగా జరిగాయి. ఈ సందర్భంగా జిల్లా స్పోర్ట్స్ కోఆర్డినేటర్ కె జయరాజు మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకు పెదవేగిలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల ఆతిథ్యం ఇవ్వడం ఎంతో సంతోషదాయకమని, రెండు రోజుల నుండి జరుగుతున్న ఈ పోటీలు హోరాహోరీగా సాగుతున్నాయని అన్నారు. Under nineteen school games federation ఆధ్వర్యంలో నిర్వహించే ఈ పోటీలలో పశ్చిమ గోదావరి జిల్లా జట్టు కర్నూలు జిల్లా జట్టును ఓడించడం జరిగిందని ఈ సందర్భంగా గెలుపొందిన క్రీడాకారులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల నుండి వచ్చిన వ్యాయామ ఉపాధ్యాయులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అండర్ నైన్టీన్ విభాగంలో సాఫ్ట్ బాల్ గేమ్లో గత రెండు రోజులుగా పెదవేగి గురుకుల పాఠశాలలో టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. దీనిలో పదమూడు బాలుర జట్లు, పన్నెండు బాలికల జట్లు పాల్గొన్నాయి. అన్ని పోటీలు రసవత్తరంగా జరుగుతున్నాయని తెలియజేస్తున్నాము. క్రీడాకారులు ఉత్సాహంగా దీంట్లో పాల్గొంటూ విజయం సాధిస్తున్నారు. అలాగే నిన్న జరిగిన క్రీడాంశంలో మొదటగా పశ్చిమ గోదావరి, కర్నూలు జట్ల బాలుర జట్ల మధ్య మ్యాచ్ జరగ్గా పశ్చిమ గోదావరి జిల్లా జట్టు పది సున్నా తేడాతో విజయం సాధించిందని తెలియజేస్తా సంతోషిస్తున్నాము. అలాగే బాలికల విభాగంలో వెస్ట్ గోదావరి, కర్నూలు జట్ల మధ్య జరిగిన మ్యాచ్ టైగా ముగిసిందని తెలియజేస్తున్నాను.